Hi hello welcome back to our YouTube channel.
rameshtelugucomedy.
మేము ఇంకో వీడియో అయితే మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్.
Friends,
ఇవాళ వీడియో అయితే కనుక ఎలా ఉంటుందంటే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఒకళ్ళ చేతులు అయితే ఎదిరిపోయినాయి. మేము చేసి చెప్పే కంటే మీరు చూస్తేనే బాగుంటుంది, ఎందుకంటే వీళ్ళ చేతులు చాలా ఎర్రగా అయిపోయినాయి. నాకే పాపం అనిపించింది. మరి మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనమైతే గేమ్లోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
Let start.
Start the game.
game
A colour రా? గ్రీన్. Wrong answer friends. మొత్తానికి అయితే మనోడికి ఇప్పుడు అప్పలు పెట్టి కొడదాం. ఆడైతే ఎటువంటి రియాక్షన్ అవ్వట్లేదు, కాకపోతే మనసులో మట్టుగా
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నెక్స్ట్ రౌండ్ నాకు ఉంటుంది. ఇప్పుడు ఈడు ఈడు
బొమ్మది ఏడో మాకు
ఆడి which colour?
Blue.
Blue. Wrong answer friends.
the out.
మనోడికి కూడా వేద్దాం, తాట తీసి తోలేసేద్దాం.
నల్లది తెల్లగా అయింది.
కుర్రోడు పాపం రెడ్ కలర్ వేసాడు.
ఎర్ర అయిపోద్ది.
దానికి ఏమవుతుంది? ఏ ఇంజక్షన్ ఇంజక్షన్
ఆ రియాక్షన్ చూడండి. నెక్స్ట్ బాగా కూర్చో నువ్వు.
ఉందిరా.
Which colour?
Wrong answer friends.
దొంగ వ్యవహారం
Injection, చిన్న ఇంజెక్షన్.
Injection ఒకటే చిన్నదే. తెల్లగా అయిపోయింది. దా కూర్చుందా.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
చాలా ఇంటెలిజెంట్ కదా, colour తెలిసిపోద్ది.
Hello, we can see now.
సరే, which colour?
Green.
Wrong
రాంగా?
Intelligent
ఏ ఉండు. అరే రాంగ్ కాదురా.
రాంగ్ Red తీసాం.
Wrong.
రే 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 రే
గట్టిలాగు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏంటి దేవుడు ఉన్నాడా?
కంగ్రాట్స్ టు my brother. ఇప్పుడు వీడికి ఉంది, గతికిచ్చేద్దాం.
Friends, చేస్తున్నా. Which colour?
green Green
Wrong.
పట్టు.
రాంగ్ కరెక్ట్.
ఆ రైట్ అన్నారు. ఆ మారిపోయారు.
లేదు వాడు తీసింది ఇది ఇది ఈ కలరు
లేదు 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 తిప్పారు తిప్పారు తిప్పారు.
చేయి మారిపోయింది. సౌండ్ వచ్చింది నాకు, పేపర్ సౌండ్, పేపర్ సౌండ్ వచ్చింది నాకు.
నీకు ఉండాలి. సో ఫ్రెండ్స్ ఈ రౌండ్ అయితే ఏంటంటే ఇప్పుడు ఆ క్యాండిల్ ని జస్ట్ ఏదైనా చేసి ఇలాగ జింబూమ్ లాగా పనంగా ఆగిపోవాలి.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే.
ఆగకపోతే వెనకాల నుంచి దెబ్బలు పడతాయి ఈ రౌండ్ లో కనుక. స్టార్ట్.
ఓం బక బుకే భాగవతరి ఓం క్లీం బుష్.
సో సక్సెస్ అయింది ఫ్రెండ్స్.
చింతక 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 చింతక.
ఏంటి ఎలాగంటే ఆగిపోవచ్చా? ఓకే, అలాగైతే నేను ఆపేస్తా.
ఊతే ఏముంది? ఊతే ఊదేముంది?
మా అమ్మ కొట్టే మాకు
బగ బగే బాగోదరి.
ఓ భీమ్ బుస్.
కర్రపుల్ల వచ్చింది.
ఏంది
కర్రపుల్లగా ఆగిపోద్ది అంతే మరి. దాన్ని కూర్చోదా.
That is only mad. నువ్వు ఊదితే
ఈ బరి చేతి ఆగిపోద్ది.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण।
చెయ్యి ఆగేందుకు చాలే.
రిమోట్ లేదు, ఏం లేదు.
ఆగండి రా.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి. అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
సో ఫ్రెండ్స్, ఈ రౌండ్ అయితే కనుక బెలూన్స్ ఛాలెంజ్. దీంట్లో మనకు బెలూన్ పెడతాం. ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి. దాంట్లో వాళ్ళు గెస్ట్ చేసి కరెక్ట్ చెప్తే కనుక బెలూన్ పగలదు. ఒకవేళ తప్పు చెప్తే కనుక వాళ్ళ చేత్తో వాళ్ళే బెలూన్ పేల్చుకుంటారు. ఇప్పుడైతే రెడీ చేద్దామా? Colour colour
Blue colour.
Blue కలరా? ఎంత కరెక్ట్గా చెప్తారు ready.
Wrong answer.
No. What is that?
లేకు తొందర లేకు, మరి అయిపోయిందిగా. ఇప్పుడు ఆరు కూర్చోండి.
Come on.
Next Prashanth go.
దా ఎంత తీస్తున్నా బదిలించు. ఫస్ట్ మా బామ్మది అయిపోతుంది, అది పెద్ద బామ్మది.
Come on.
నీటి దూకు అమ్మ
ఫినిష్ పట్టుకో.
Colour colour.
Green green Balloon పేల్చుకో.
Wrong answer.
తెలుసుకో.
Colour colour
నేను డబ్బులు నాకు కొత్త మాకు నాకు డబ్బులు ఉన్నాయి పదివేలు.
నాకు ఫోన్ ఐఫోన్ ఉంది జేబులో. వద్దు కొట్టమాక నాకు కూడా.
Colour colour.
Black.
Black
ఆగు
ఏ కలర్?
Orange.
Orange.
ఆగు కూర్చో.
కూర్చో, నువ్వు కూర్చోరా.
కూర్చోండి, కూర్చుంటావా?
ఏ నువ్వు ముందే మారా, ఏ నువ్వు ముందే
కూర్చో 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 కూర్చో.
తీయట్లా.
మాకు ఆగు.
తీయండి.
తీ తీ
నాకు కరెక్ట్ అయితే కనుక
Colour colour
పిన్ని పిన్ని సిటీ ఏం colour?
colour colour.
Black colour.
చాలా
రాంగ్.
ఏ
కూర్చోపోతే రెండు కొడతా. కూర్చో.
నీ ఇష్టం, కూర్చో.
అరే మర్చిపోయి నేను పేల్చుకోవాలి కదరా.
నేను తీసుకోవాలి.
ఇప్పుడు మానయ్య.
ఓకే నీ గేమ్ డ్రాప్.
లేదు, నో డ్రాప్,
లేదు లేదు, కొంచెం వాటర్ ఉన్నది చూడండి రేటుకి.
నో డ్రాప్.
అయ్యా.
రెడీ పెట్టు. ఇది ఇదేంటి ఎన్ని ఏళ్ళు ఇవి?
ఐదేళ్ళు కానీ green
Colour colour.
Green colour కాదు.
బ్లాక్
లేదు లేదు లేదు, Green చెప్పేసా ఫస్టే.
Wrong answer.
నెక్స్ట్ వరుణ్ వల్ల.
పొట్టి.
మళ్ళీ come back.
So friends, ఈ రౌండ్ అయితే కనుక బెలూన్స్ ఛాలెంజ్. దీంట్లో మనకు బెలూన్ పెడతాం. ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి. దాంట్లో వాళ్ళు గెస్ట్ చేసి కరెక్ట్ చెప్తే కనుక బెలూన్ పగలదు. ఒకవేళ తప్పు చెప్తే కనుక వాళ్ళ చేత్తో వాళ్ళే బెలూన్ పేల్చుకుంటారు. ఇప్పుడైతే రెడీ చేద్దామా? Colour colour
Blue colour.
Blue కలరా?
Wrong answer.
No.
First మా బామ్మది అయిపోతుంది, అది పెద్ద బామ్మది.
రండి రండిరా.
Come on.
ఫినిష్ పట్టుకో.
Colour colour.
Green green Balloon పేల్చుకో.
Wrong answer.
తెలుసుకో.
Colour colour
నేను డబ్బులు నాకు కొత్త మాకు నాకు డబ్బులు ఉన్నాయి పదివేలు.
నాకు ఫోన్ ఐఫోన్ ఉంది జేబులో. వద్దు కొట్టమాక నాకు కూడా.
Colour colour.
Black.
Black
ఆగు.
A colour?
Orange.
ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలన్?
కరెక్ట్ అయితే కనుక
Colour colour
పిన్ని పిన్ని సిటీ ఏం colour?
colour colour.
Black colour.
Wrong.
ఏ
పోతే పోతే రెండు కొడతా.
అరే మర్చిపోయి నేను పిలుచుకోవాలి కదరా.
నేను తీసుకో
చూడండి రేటుకి
అయ్యా.
పెట్టు. ఇది ఇదేంటి ఎన్ని ఏళ్ళు ఇవి?
ఐదేళ్ళు కానీ green
Colour colour.
Green colour కాదు, లేదు లేదు లేదు,
black.
Wrong answer.
Green చెప్పేసా ఫస్టే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ వీడియోలో వచ్చింది మూడు రౌండ్లు కంప్లీట్ అయిపోగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి,
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Do subscribe for Ramesh Telugu comedy.
మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. Let's do bye bye.
Bye.